Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 siddheswarananda bharathi మహాస్వామివారి పాదపద్మములకు ప్రణమిలుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ క్లీం అనేటువంటి కామరాజ బీజాన్ని ఉపాసన చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేటువంటి అంశాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాం. దేవీ భాగవతంలో వ్యాస మహర్షి ఈ క్లీంకార ఉపాసన చేసినటువంటి ఒక వ్యక్తి తన జీవితంలో దేవి కరుణా కటాక్షాలతోటి ఎంతటి స్థాయికి చేరుకున్నాడో అద్భుతంగా వివరించాడు. సుదర్శనుడి గురించి మనం చెప్పుకున్నాం. అతడు క్లీబా అనేటువంటి శబ్దంలో క్లీ అనేటువంటి అక్షరం ఆకర్షించి పక్కన ఒక బిందువు చేర్చుకొని క్లీం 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 అని చేస్తూ ఉన్నాడు. ఎంతకాలం చేస్తున్నాడో తెలియదు, రోజులో ఎంతసేపు చేస్తున్నాడో తెలియదు. మెలకువ ఉన్నంతసేపు కూడా అన్నం తింటున్నా, చదువుకుంటున్నా, నడుస్తున్నా, ఏ పని చేస్తున్నా కూడా మనసులో ఒక భాగం ఆ క్లీంకార స్మరణ చేస్తూ ఉన్నది. చేస్తూ ఉన్నప్పుడల్లా అతనికి తెలుస్తున్నది ఒకటే, ఏ వ్యక్తికైనా ఏ పనైనా ఎందుకు చేయాలనిపిస్తుంది, ఎక్కువసార్లు ఎందుకు చేయాలనిపిస్తుంది? తప్పక చేసేటువంటి పనులు కొన్ని, బాధ్యతలు కొన్ని, అయితే ఇష్టంగా చేసేటువంటి పనులు కొన్ని. ఎందుకు వస్తుంది అని అంటే ఆ పని చేసేటప్పుడు మనసుకు సంతోషం కలుగుతుంది, ఆహ్లాదం కలుగుతుంది, హాయి కలుగుతుంది, ఆనందాన్ని ఇస్తుంది, ఒక్కొక్కసారి అనిర్వచనీయమైనటువంటి మధురమైన అనుభూతిని ఇస్తుంది. కొంతమందికి అంతే. దేవతల గురించి చూస్తే ఏ మరి వ్యక్తికి ఏ దేవత మీద ఏ క్షణంలో ఎటువంటి భావన కలుగుతుందో ఎవరూ చెప్పలేరు. ఎప్పుడూ కని విని ఎరిగి ఉండకపోవచ్చు, కానీ ఒక్కసారి ఆ దేవతా నామాన్ని వింటేనో ఆ దేవతా రూపాన్ని చూస్తేనో మనసంతా ఆనందంగా నిండి ఉంటుంది. ఇక్కడ సుదర్శనుడికి కూడా అదే స్థితి. ఒక్కసారి క్లీంకారం అనుకోగానే అతడి మనసంతా ఆనందమయమైపోయింది. ఆహా, ఎంతటి ఆనందం కలిగింది, ఒక్కసారి అంటేనే ఇటువంటి ఆనందం కలిగింది. అంతేకాదు, తనలో ఏదో ఒక శక్తి ప్రవేశిస్తున్నది అనేటువంటి భావన కలిగింది.
ఈ రెండు భావనల వల్ల అతడు ఆ క్లీం అనేటువంటి బీజాన్ని సాధన చేస్తూ ఉన్నాడు. సుమారుగా పన్నెండు సంవత్సరాలు గడిచింది. క్లీంకారం అనేటువంటి బీజాన్ని ఉపాసన చేయటం వల్ల అతడు దైనందిక కార్యక్రమాలు, ముఖ్యంగా ఏమిటి అంటే చదువు విషయంలో కానీ, ధను ధనుర్విద్య విషయంలో కానీ, నీతి శాస్త్రాలు చదువుకోవటంలో కానీ అన్నిటిలో కూడాను ప్రప్రథముడుగా నిలిచేవాడు. అక్కడ భరద్వాజ ఆశ్రమంలో ఉన్నటువంటి ఋషుల మెప్పును పొందాడు. అంతేనా, కాలం గడుస్తూ ఉన్నది. గడుస్తూ ఉన్నప్పుడు ఒకరోజు సుదర్శనుడు ఏకాంతంగా కూర్చొని క్లీంకారాన్ని జపిస్తూ ఉన్నటువంటి వేళ ఒక చిత్రం జరిగింది. అతడి కంటి ఎదురుకుండా ఒక మెరుపు మెరిసింది. ఆ మెరుపులో నుండి ఒక ఆకృతి దర్శనమిచ్చింది. ఏమిటి ఆ ఆకృతి అనంటే, రక్తాంబరాం రక్తవర్ణాం రక్త సర్వాంగభూషణాం గారుడే వాహనే సంస్థాం వైష్ణవీం శక్తిమద్భుతాం. ఎర్రటి వస్త్రాలు ధరించి, ఎర్రటి వర్ణంతో ఎరుపు రంగు ఆభరణాలను ధరించి ఉన్నటువంటి ఒక దేవి, శక్తితో శక్తి స్వరూపమైనటువంటి ఒక దేవి, అద్భుతమైనటువంటి దివ్య రూపంతో గరుడ వాహనాన్ని అధిష్ఠించి ఉన్నటువంటి దేవి వైష్ణవి రూపంగా, అంటే విష్ణుమూర్తి యొక్క స్త్రీ స్వరూపంగా మనం చెప్పుకోవచ్చు. ఈమె అవతరించింది, ఆయన ముందర సాక్షాత్కరించింది, ఆశీర్వదించింది, మాయమైపోయింది. అంతే, ఏం మాట్లాడలేదు, ఏం వరము లేవలేదు. పరిపూర్ణంగా అతడు చేస్తున్నటువంటి ఏకాక్షర మంత్రాన్ని అమ్మవారు ఆ ఫలితాన్ని స్వీకరించింది. మంత్ర సాధన పరిపూర్ణమయ్యేటట్లుగా, మంత్రసిద్ధి కలిగేటట్లుగా ఆశీస్సులు ఇచ్చింది. బాగుంది. ఏం జరిగింది ఆ తర్వాత? ఎప్పుడైతే దేవి దర్శనం పొందాడో ఆ సుదర్శనుడికి ఉన్నటువంటి శక్తి అతడికి తెలియకుండానే ఎన్నో రెట్లు ఎన్నో రెట్లు పెరిగింది. అతడు ఎంతసేపు మాట్లాడినా ఎదుటి వాళ్ళకు వినాలనిపిస్తున్నది, ఏం చెప్పినా చెయ్యాలనిపిస్తున్నది. అక్కడ ఉన్నటువంటి మహర్షులందరూ కూడా అతడి కంటే పెద్దవాళ్లే, కానీ వాళ్ళందరికీ కూడా అతన్ని చూస్తే ఏదో ఒక వాత్సల్యం, ఏదో ఒక ఇష్టం. అతడు అన్నీ తెలిసినటువంటి వాడు, అతడు చెప్తే మనం చెయ్యాలి, ఇలా ఒక అద్భుతమైనటువంటి భావన, అంటే ఇతడికి ఉన్నటువంటి వశీకృతమైనటువంటి శక్తి వల్ల, దేవీకరణ వల్ల అందరిలోనూ ప్రసరించటం మొదలుపెట్టింది. కొన్నాళ్ల తర్వాత అతడు అడవిలో అక్కడ తిరుగుతూ ఉంటే ఒక చోట ఒక దివ్యమైనటువంటి ధనుస్సు, అలాగే అమ్ముల పొది, వజ్ర కవచం అతడికి లభించాయి. ఎవరికి కావాలి ఇవన్నీ కూడాను? యుద్ధం చేసేటువంటి వాడికి కావాలి, రాజ్యాన్ని పరిపాలించేటువంటి వాడికి కావాలి, జనాలను రక్షించేటువంటి వాడికి కావాలి. అంటే అమ్మవారు అతడి జీవితాన్ని మలుపు తిప్పటం అనేటువంటిది ఎలా తిప్పుతున్నదో మనకి ఇక్కడ ఒక్కొక్క సంఘటన ద్వారా కనిపిస్తున్నది.
అవి తీసుకొచ్చి భరద్వాజ మహర్షికి చూపించాడు. నాయనా, నీకు మంచి రోజులు వస్తున్నాయి, అమ్మవారు నీ జీవితాన్ని నిర్దేశించబోతూ ఉన్నది అని అన్నాడు. ఇంతలో ఈ సుదర్శనుడి పరాక్రమం గురించి తెలుసుకున్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి ఒక నిషాద రాజు భరద్వాజ ఆశ్రమానికి వచ్చి సుదర్శనుని చూసి అతడిని గురించినటువంటి వివరాలన్నీ విని సంతోషించానని చెప్పి అతడికి ఒక అద్భుతమైనటువంటి రథాన్ని బహుకరించాడు. అక్కడ ఆశ్రమంలో ఉన్నటువంటి మునులందరూ అన్నారు, నీకు ధనుర్బాణాలు వచ్చాయి, కవచం వచ్చింది, రథం వచ్చింది, ఇంకా రాజ్యం రావటం ఒకటే మిగిలి ఉన్నది అని అన్నాడు. పరమేశ్వరి తలుచుకుంటే, పరమేశ్వరి కృప గనక ఉంటే ఎంతటి అద్భుతమైనటువంటి సంఘటనలు ఒక్కొక్క వ్యక్తి జీవితంలో జరుగుతాయో సుదర్శనుడి జీవితమే ఒక ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ. అతడు ఏమీ ఆశించలేదు. తల్లితో పాటు ఉన్నాడు, మనోరమతో పాటు భరద్వాజాశ్రమంలో ఉన్నాడు. కేవలం క్లీంకారం చేసుకున్నాడు, చక్కగా చదువుకున్నాడు, ధనుర్విద్య నేర్చుకున్నాడు, అంతే, అంతవరకే. కానీ అతడు చేసినటువంటి తపస్సు వల్ల అతడు ఏది కోరుకోకపోయినా కూడాను దేవి కటాక్షం అతన్ని ఎలా ఒక మహత్తరమైనటువంటి వ్యక్తిగా తీర్చిదిద్దిందో ఇక్కడ మనకు కనిపిస్తున్నది. ఇంతలో ఏం జరిగింది? ఈ సుదర్శనుడికి సంబంధించినటువంటి కీర్తి అన్ని చోట్ల కూడా వ్యాపించింది. కాశీనగరం దాకా వ్యాపించింది. అక్కడ కాశీరాజు ఉన్నాడు, సుబాహుడు అని. ఆ రాజుకు ఒక కుమార్తె ఉన్నది, శశికళ అని. సుదర్శనుడు గురించినటువంటి విషయం విన్న తర్వాత ఆమెకు చాలా ఆసక్తి కలిగింది. ఎవరు ఈ వీరుడు, అందరూ కూడా అతడి గురించి చెబుతూ ఉన్నారు అని. అదే రోజు రాత్రి ఆమెకు ఒక కల వచ్చింది. ఆ కలలో అమ్మవారు కనిపించింది. కనిపించి, శశికళ, సుదర్శనుడు నా భక్తుడు, అతడిని నువ్వు వివాహం చేసుకో, మీకు మంచి జరుగుతుంది అని ఆశీర్వదించి మాయమైంది. దిగ్భ్రాంతి చెందింది శశికళ. మామూలుగా తానొకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసింది అంటారు. అట్లా కాకుండా తను ఏది తలుస్తున్నదో దైవం కూడా అదే తలపును వరంగా ఇచ్చింది ఈ శశికళ విషయంలో. ఇచ్చేటప్పటికీ ఆమె చాలా ఆనందపడింది. తనతో ఉన్నటువంటి చెలికెత్తులందరికీ కూడా ఈ విషయాన్ని ఆవిడ పంచుకుంది. ఇంతలో ఆమెకు ఒక చెలికెత్తు ఒక వార్తను తీసుకొని వచ్చింది. ఏమిటి అని అంటే, భరద్వాజాశ్రమం ప్రాంతంలో నుండి ఒక విప్రుడు సంచారానికి వచ్చాడు, కాశీనగరానికి వచ్చాడు, అతడు మన రాజభవనానికి కూడా వచ్చాడు అంటే, అయితే అతన్ని నేను చూడాలి అని గబగబా అతని దగ్గరకు వెళ్ళింది. వెళ్ళి విప్రోత్తమ నమస్కారం, నన్ను ఆశీర్వదించండి అని పాద నమస్కారం చేసింది. ఆయన ఆశీస్సులు ఇచ్చాడు. స్వామి, మీరు భరద్వాజాశ్రమం దగ్గర నుంచి వచ్చారట కదా, అక్కడ విశేషాలు ఏమిటి అని అడిగితే ఆయన అన్నీ తెలిసినటువంటి వాడు, శశికళ, అక్కడ ఇప్పుడు ఉన్నటువంటి గొప్ప విశేషం ఏమిటి అని అంటే సుదర్శనుడే. అతన్ని మించినటువంటి వీరుడు, శూరుడు, పరాక్రమవంతుడు మరొకడు లేడు.
చాలా మంచివాడు, చాలా గొప్పవాడు, అతడి తండ్రి ధ్రువసంధి మహారాజు యొక్క లక్షణాలను పుణికిపుచ్చుకున్నటువంటి వాడు, తల్లి మనోరమలో ఉన్నటువంటి ప్రేమను, వాత్సల్యాన్ని, అభిమానాన్ని అతడు వారసత్వంగా పొందినటువంటి వాడు. అతడిని ఎవరు చేసుకుంటారో కానీ చాలా అదృష్టవంతురాలు. ఎవరో ఎందుకు, నిన్ను చూస్తుంటే సుదర్శనుని నువ్వు వివాహం చేసుకుంటే బాగుంటుంది, ఇద్దరూ కూడా మంచి జంటగా ఉంటారని నాకే అనిపిస్తున్నది అని అన్నాడు. ఆమె చిరునవ్వు నవ్వి పాద నమస్కారం చేసి వెళ్ళిపోయింది. ఇంతలో ఆమెకు శశికళకు వివాహం చేయాలి అని తండ్రి సంకల్పించాడు. తండ్రి సంకల్పించి స్వయంవరాన్ని ప్రకటించాడు. స్వయంవరం అంటే అనేక దేశాల నుండి వచ్చినటువంటి రాజులు, వాళ్లను కనుక వాళ్ళు ఒక సభామండపంలో ఉంటే యువరాణి వెళ్ళి తనకు నచ్చినటువంటి రాజును రాకుమారును వివాహం చేసుకునేటువంటి సంప్రదాయం అప్పటి రోజుల్లో ఉండేది. అదేవిధంగా స్వయంవరాన్ని ప్రకటించాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి శశికళ ఏం చేయాలి? ఆమె సుదర్శనుడిని ప్రేమించింది, అందులోనూ అమ్మవారు చెప్పింది అతడే భర్తగా లభిస్తాడు అని. ఆ అమ్మవారి మీదే భారం మోపి ఒక విప్రుణ్ణి పిలిచి రాయబారానికి పంపించింది సుదర్శనుడి దగ్గరికి తనను వివాహం చేసుకోమని. పరమేశ్వరి శశికళ జీవితాన్ని, సుదర్శనుడి జీవితాన్ని ఏ విధంగా మలుపు తిప్పిందో మనం క్లీంకార బీజ ఫలితం వల్ల ఎటువంటి అద్భుతాలు జరుగుతాయో రేపు చెప్పుకుందాం. స్వస్తి.